ఒక తెలివైన వాగ్దానం వినడానికి చాలా బాగుంటుంది, కానీ దాని వెనక ఒక పెద్ద మాయే ఉంది. ఈరోజు మనం అలాంటి ఒక కథనే చూద్దాం. రామన్ చేసిన ఒక దానపు మోసం కథ ఇది. సరే, ఈ కథ ఎక్కడ మొదలవుతుందంటే సాక్షాత్తు కృష్ణదేవరాయలవారి ఆస్థానంలో. రాజుగారు ఒకరోజు తన సభలో ఉన్నవాళ్లందర్నీ చూసి, చూడండి, దేవుడి దయవల్ల మనకి ఇళ్ళు ఆస్తులు అన్నీ ఉన్నాయి, కాబట్టి మన సంపదలో కొంతైనా పేదలకు దానం చేద్దాం అని ఒక మంచి మాట చెప్పారు. ఇక్కడే మన కథకు పునాది పడిందనమాట. సరే, ఇక్కడే అసలు పాయింట్. ఒక ఇల్లు దానం చేస్తానని మాటిచ్చి ఆ మాట నిలబెట్టుకున్నట్టే కనిపిస్తూ అసలా ఇంటిని ఇవ్వకుండా ఉండటం ఎలా సాధ్యం? <laughs> భలే ఉంది కదా ఈ చిక్కుముడి. దీని గురించే మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. రాజుగారు అలా అడిగారో లేదో వెంటనే సభలో ఉన్న రామన్ అనే వ్యక్తి లేచి నిలబడ్డాడు. మహారాజా, మీరు చెప్పింది అక్షరాలా నిజం. రేపే నేనొక ఇల్లు దానం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను అని ఎంతో ఉదారంగా వాగ్దానం చేసేశాడు. ఇంకేముంది, రాజుగారికి చాలా సంతోషం వేసింది. కాని ఇక్కడే అసలు ట్విస్టుంది. రామన్ వాగ్దానమైతే చేశాడుగాని అతని అసలు స్వభావమేంటంటే తన చేతికి వచ్చిన ఏ వస్తువునైనా సరే అస్సలు వదులుకోడు. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు ఏకంగా ఒక ఇంటిని ఎలా దానం చేస్తాడు? ఇక్కడే కదా కథలో అసలు ఉత్కంఠ మొదలయ్యేది. సరే, ఇప్పుడు చూద్దాం. రామన్ తన మాటను నిలబెట్టుకోవాలి, అదే సమయంలో తన ఇంటిని కూడా కాపాడుకోవాలి. దీనికోసం అతనొక భలే తెలివైన ప్లాన్ వేశాడు. ఆ కుయుక్తి ఏంటో ఇప్పుడు చూద్దాం.
రామన్ ఏం చేశాడంటే నేరుగా ఇంటికి వెళ్ళిపోయి తను దానం చేస్తానన్న ఇంటి ముందు ఒక బోర్డు పెట్టాడు. దానిమీద ఒక విచిత్రమైన కండిషన్ రాశాడు. అదేంటంటే, ఎవరైతే తమ దగ్గరున్న ఆస్తులతో పూర్తిగా సంతృప్తిగా ఉంటారో వాళ్లే ఈ ఇంటిని తీసుకోవడానికి అర్హులు. భలే ఉంది కదా కండిషన్. అసలు ఈ కండిషన్ వెనుక ఉన్న లాజిక్ ఏంటో తెలుసా? దీన్నే మనం సంతృప్తి అనే ఉచ్చు అని పిలువచ్చు. అంటే చూడండి, ఈ నిబంధనను నెరవేర్చడం అసాధ్యం. ఎందుకంటే ఎవరైనా ఆ ఇల్లు కావాలని అడిగారనుకోండి, వాళ్ళు అసంతృప్తిగా ఉన్నట్టే కదా లెక్క. అప్పుడు వాళ్ళు అనర్హులు. ఒకవేళ ఎవరైనా వచ్చి నేను చాలా సంతృప్తిగా ఉన్నాను అని అన్నారనుకోండి, మరి సంతృప్తిగా ఉన్నవాళ్లకి ఈ కొత్త ఇల్లు ఎందుకు? చూసారా, ఎలాగైనా సరే ఎవ్వరూ అర్హులు కాలేరు. ఇక రామన్ అనుకున్నట్టే జరిగింది. ఊళ్ళో చాలామంది ఆ బోర్డు చదివారు, అందులో ఉన్న చిక్కును అర్థం చేసుకున్నారు. అంతే, ఎవ్వరూ ఆ ఇంటిని తీసుకోవడానికి ముందుకు రాలేదు. అయితే అందరూ ఇలా వెనక్కి తగ్గుతుంటే ఒక బ్రాహ్మణుడు మాత్రం ఈ ఉచ్చును ఛేదించొచ్చు అనుకున్నాడు. సరే, ఆయన రాకతో ఈ కథ ఎలాంటి మలుపు తీసుకుందో చూద్దాం. సరిగ్గా అప్పుడే ఒక బ్రాహ్మణుడు రామన్ దగ్గరకొచ్చాడు. వచ్చి, స్వామీ, దయచేసి ఇంటిని నాకు దానం చేసి పుణ్యం గట్టుకోండి అని నేరుగా అడిగేశాడు. ఆయనకు ఆ ఇంటిని ఎలాగైనా సంపాదించాలనే పట్టుదల కనిపించింది.
రామన్ వెంటనే తన ప్లాన్ మొదలుపెట్టాడు. ఆ బ్రాహ్మణుణ్ణి అడిగాడు, మీకు సొంత ఇల్లుందా అని. దానికి ఆ బ్రాహ్మణుడు, ఉందండి, కాని అది చాలా చిన్నది, పాతబడిపోయింది అని చెప్పాడు. అంతే, బ్రాహ్మణుడు తన అసంతృప్తిని తన నోటితోనే బయటపెట్టేశాడు. రామన్కి కావలసింది ఇదే గదా. వెంటనే ఆ బ్రాహ్మణుడి మాటలనే తనకు అనుకూలంగా వాడుకున్నాడు. ఇంటి ముందున్న బోర్డును చూపిస్తూ, చూశారా, ఈ ఇల్లు తమ ఆస్తులతో సంతృప్తిగా ఉన్నవాళ్లకి మాత్రమే, కాని మీ మాటలు వింటుంటే మీరు అసంతృప్తిగా ఉన్నట్టే అనిపిస్తోందే అని సూటిగా అనేశాడు. చూడండి, ఇక్కడ బ్రాహ్మణుడు ఎలా ఇరుక్కుపోయాడో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అతను నేను అసంతృప్తిగా ఉన్నాను అని ఒప్పుకుంటే బోర్డు మీదున్న రూల్ ప్రకారం అనర్హుడు. సరే, అలా కాదని నేను సంతృప్తిగా ఉన్నాను అనన్నాడనుకోండి, అప్పుడు మరి సంతృప్తిగా ఉన్న నీకీ కొత్త ఇల్లెందుకు అనే ప్రశ్న వస్తుంది. ఎలా చూసినా తప్పించుకోలేని ఉచ్చనమాట. ఆ బ్రాహ్మణుడు తన తప్పును వెంటనే గ్రహించాడు. ఒక క్షణం ఆలోచించి ఈ ఉచ్చులోంచి బయటపడాలని తన సమాధానాన్ని మార్చేశాడు. లేదు లేదు, నా దగ్గరున్నదానితో నేను చాలా సంతృప్తిగానే ఉన్నాను అని చెప్పాడు. బ్రాహ్మణుడు అలా అన్నాడో లేదో రామన్ తన ఫైనల్ అసలైన ప్రశ్న వేశాడు. ముందు బ్రాహ్మణుణ్ణి నిజంగానే మీ దగ్గరున్నదానితో సంతృప్తిగా ఉన్నారా అని అడిగాడు. అతను అవును అనగానే, మరి అలాంటప్పుడు నా ఇంటికోసం ఎందుకు వెతుక్కుంటూ వచ్చారు అని అడిగేశాడు. ఇది కదా అసలు పాయింట్. బ్రాహ్మణుడి వాదనలో ఉన్న డొల్లతనం మొత్తం బయటపడిపోయింది. ఇంకేముంది, రామన్ వేసిన ఈ ప్రశ్నకు ఆ బ్రాహ్మణుడి దగ్గర సమాధానమే లేదు. సిగ్గుతో తలదించుకుని ఒట్టి చేతుల్తో వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. రామన్ తెలివి ముందు ఆయన ప్రయత్నం ఫలించలేదు. సరే, ఈ కథ కేవలం ఒక తెలివైన మోసం గురించి మాత్రమే కాదు. ఇది మన అందరి స్వభావం గురించి, సంతృప్తి అనే భావన గురించి కూడా మనకు చాలా నేర్పుతుంది. అసలదేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఈ కథ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయాలు కొన్నున్నాయి. మొదటిది, రామన్ పెట్టిన కండిషన్ అనేది తార్కికంగా తిరుగులేనిది. దాన్ని ఛేదించడం అసాధ్యం. ఎందుకంటే రెండో పాయింట్ చెప్పినట్టు మనకేదైనా ఒకటి కావాలి అని కోరిక పుట్టిందంటేనే మనం అసంతృప్తిగా ఉన్నామని అర్థం. కాబట్టి నిజంగా నూటికి నూరు శాతం సంతృప్తిగా ఉన్న వ్యక్తికి ఇంకేమి కావాలని అనిపించదు కదా.
ఆ బ్రాహ్మణుడు అలా ఓడిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఇంకెప్పుడూ ఎవరూ ఆ ఇంటికోసం వెతుక్కుంటూ రాలేదు. రామన్ వేసిన ప్లాన్ నూటికి నూరు శాతం సక్సెస్ అయింది. అతను తన ఇంటిని కాపాడుకున్నాడు, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నట్టు అయింది. సరే, ఈ కథ మొత్తం విన్నాక మనందరి మదిలో ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. జీవితంలో మనకు ఏదో ఒకటి కావాలి, ఏదో సాధించాలి అని అనుకుంటున్నప్పుడు మనం ఎప్పుడైనా సరే నిజంగా సంపూర్ణంగా సంతృప్తిగా ఉండగలమా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.